మాజీ మంత్రి వైసీపీ నాయకుడు కొడాలి నానికి ఒక ఊహించని షాక్ అయితే తెలిగింది. ఎందుకంటే గతంలో వైసీపీ హయాంలో, వైసీపీ ప్రభుత్వ హయాంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద గుడివాడలో జరిగిన దాడి ఏదైతే ఉందో దానికి సంబంధించి కొడాలి నాని ప్రధాన అనుచరుణ్ణి అరెస్ట్ చేశారు. తాజాగా దానికి సంబంధించే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు పేర్ని నాని వ్యవహారం, కొడాలి నాని చాలా రోజుల నుంచి సైలెంట్గా ఉన్నారు. ఆళ్ళ నాని ఆల్రెడీ రాజీనామా చేశారు, ఆయన వైసీపీకి గుడ్ బై చెప్పేశారు. పేర్ని నాని ప్రస్తుతం కంటిన్యూ అవుతున్నారు. ఆయన భార్య పేరు మీద ఉన్న గొడవలకు సంబంధించి అక్కడ రేషన్ బియ్యం మాయమైన ఆగ హడావుడంతా నడుస్తోంది. రేపో మాపో కొడాలి నాని దగ్గర కూడా వెళ్తారు అని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ కార్యాలయానికి సంబంధించి జరిగిన దాడి వ్యవహారానికి సంబంధించి అప్పట్లో రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ రావి వెంకటేశ్వరరావు మీద పెట్రోల్ ప్యాకెట్లు, కత్తులు, రాడ్లతో దాడి చేసిన కేసుకు సంబంధించి మెరుగుమాల కాళీని పోలీసులు అరెస్ట్ చేశారు. తాజాగా కృష్ణా జిల్లా గుడివాడలో 2022 డిసెంబర్ 25న రాత్రి ఈ కాళీ అనే వ్యక్తి తన అనుచరులతో కలిసి తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేశారు అనేది దానికి సంబంధించి ఇప్పుడు తాజాగా ఆయన అప్పుడైతే అరెస్ట్ చేయలేదు, అప్పట్లో అధికార పార్టీ ప్రోద్బలంతో వాళ్ళని కాపాడారనేది. తాజాగా అయితే రావి వర్గీయులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు తెలుగుదేశం పార్టీ నాయకులు పెట్టిన కేసుకు సంబంధించి తాజాగా అదుపులో తీసుకున్నారు. ఇందులో మొత్తం భాగంగా ఈ కేసుకు సంబంధించి డిసెంబర్ 4న 10 మంది నిందితుల్ని ఏకాలంలో అదుపులో తీసుకున్నారు. ఆ తర్వాత మరో ముగ్గురిని అరెస్ట్ చేసి కోర్టుకు తరలించారు. ప్రధాన నిందితుడు ఎవరైతే ఉన్నారో ఈ కాళీ అస్సాం రాష్ట్రంలో చేపల వ్యాపారం చేస్తున్నారట. ఆయన గుర్తించి మొత్తానికి అస్సాం వెళ్ళి మరి అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఈ కేసులో నిందితుడిగా కొడాలి నాని కూడా ఉన్నారు అనేది. అంటే టీడీపీ కార్యాలయంపై దాడికి సంబంధించి నెల్లూరు సబ్ జైల్లో ఉన్న నిందితులను పోలీసులు ఇటీవల కస్టడీకి తీసుకొని విచారించారు. వాళ్ళల్లో కొడాలి నాని ప్రమేయం మేరకే ఇదంతా చేశారు అనేది, ఆయన ప్రమేయం కూడా ఉంది అనేది. మరి ఏ క్షణాన్నైనా కొడాలి నానిని అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉందా ఈ ఖాళీ అరెస్ట్ తర్వాత? ఇప్పుడు గుడివాడ రాజకీయాలు ఇదే హాట్ టాపిక్.